So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, వన్ వీక్ నుంచి నేను యూట్యూబ్లో ఎటువంటి వీడియో అప్లోడ్ చేయలేదు. కారణం ఏంటంటే కోడి పందాలు, మన సంక్రాంతికి కోడి పందాలకు వెళ్ళి అత్యుత్సాహం ఎక్కువైపోయి, సో అది వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాను. అది కాస్త వైలేషన్ అయిపోయి ఒక వారం రోజులు సస్పెండ్ అయింది. సో ఇప్పటికైతే మొత్తానికి సస్పెండ్ నుంచి బయటకు వచ్చాను అనమాట. సో అయితే ఈరోజు న్యూస్ అంటే ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. సో వీడియో కాలింగ్లు చేస్తాం కదండి గల్ఫ్లో, లవ్లో పడి వీడియో కాలింగ్లు చేస్తాం కదా చాలామంది. సో వీడియో వీడియో కాలింగ్లో చాలామంది ఇంతకుముందు గతంలో మనం ఎప్పుడు కూడా ఆ లేడీస్ని హెచ్చరించేవాళ్ళు, జాగ్రత్తగా ఉండాలండి వీడియో కాలింగ్లో, జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి ఓవర్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏంటంటే వీడియో కాలింగ్లో మగవాళ్ళకి జాగ్రత్తగా ఉండాలని చెప్పాల్సి వచ్చిందండి. సో ఎందుకంటే బహ్రెయిన్లో రీసెంట్గా ఒక వీడియో కాలింగ్ చేస్తున్న మన తెలుగు మిత్రుడు వెస్ట్ గోదావరి అయినా, అయితే పేరు అవి అడగకూడదు, నేను చెప్పకూడదు, ఎందుకంటే పాపం పాపం అతను చాలా బాధపడుతున్నాడు. అతను ఇలాగ ఒక మహిళతో పరిచయం అయ్యి వీడియో కాలింగ్ల వరకు వెళ్ళింది ప్రేమ. ఆ వీడియో కాలింగ్లో చూడకూడని చూడ బోల్డ్ అయిపోయాయి. అయితే వీళ్ళిద్దరికి మధ్య డబ్బుల దగ్గర కొన్ని డిస్ట్రిబ్యూట్ వచ్చింది. డిస్ట్రిబ్యూట్లో ఆమె ఏం చేసిందంటే ఇతని యొక్క పర్సనల్ వీడియోస్ ఏవైతున్నాయో అన్నీ రికార్డ్ చేసి అతనికే పెట్టి ఇవన్నీ ఫేస్బుక్లో పెడతాను, మీ మీ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేస్తాను, సో నాకు నాకు ఇంత డబ్బులు ఇవ్వకపోతే అని చెప్పి అని ఇతను బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఇతను అది ఇతను అతను అతని వీడియోలో నాకు కూడా పెట్టాడు. అబ్బో చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాయి. పాపం అతను చెప్తుంటే నాకు నవ్వు వచ్చేసింది, పాపం ఎంత బాధపడ్డాడో పాపం ఆయన. సో అయితే అతను ఆమెకు భయపడి ఆల్రెడీ ఒక రెండు వందల బిడీల వరకు బహ్రెయిన్లో రెండు వందల బిడీల వరకు ఆమెకి ఇచ్చాడంట. సో అయినా కూడా ఆమె ఇంకా బ్లాక్మెయిల్ చేస్తుందంటండి. ఈ ఈ ఈయనలాగే ఇతనిలాగే చాలామందిని కూడా ఆమె గతంలో బ్లాక్మెయిల్ చేసిందంట. అయితే ఇవన్నీ బయట రాలేదు. కానీ ఈ ఈ మధ్యన లేడీస్ కువైట్లో మళ్ళీ ఒక వీడియో కాల్లో గొడవలు అయ్యాయి, లేడీస్ జెంట్స్వి, అదే లేడీస్ ప్రాబ్లమ్స్ ఒక గొడవలు అయ్యాయి అనమాట. సో అయితే గల్ఫ్లో ఉన్న మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియో కాలింగ్లో చాలా జాగ్రత్తగా ఉండండి. సో మీరు మీరు వీడియో కాలింగ్లో లిమిట్ దాటారు అంటే అది మీకే ప్రమాదంగా ఉంది. సో గైస్, వీడియో కాల్లో ఎవరికైనా కానీ మహిళలు కానీ పురుషులు కానీ చాలా ఇది వయసు కాని వయసు కాని వయసులో ప్రేమించడం, సమయం కాని సమయంలో ప్రేమించడం ఎప్పటికైనా ప్రమాదమే అది. సో టేక్ కేర్ అండి. మరి వీడియో కాలింగ్లో మగవాళ్ళు కూడా మోసపోతున్నారు, ఇది కొత్తగా ఉందన్నమాట. సో మనం జాగ్రత్తగా ఉందాం. మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. రేపటి నుంచి నార్మల్గా నేను న్యూస్ అప్డేట్ చేస్తాను. సో వీడియో కాలింగ్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పాపం మనం చెప్తుంటే నాకు ఎంత నవ్వు వచ్చేసిందో. నేను ఓకే, టేక్ కేర్, బాబాయ్.